ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రధాన రహదారి జలమయంగా మారిపోయింది. ప్రధాన రహదారి సెంటర్లోని పలు దుకాణాలలో వర్షపు నీరు చేరింది. పలు ప్రభుత్వ కార్యాలయ ఆవరణలోకి నీరు చేరింది. భారీ వర్షానికి ఎర్రగొండపాలెం పట్టణ తహసీల్దార్ కార్యాలయం ఆవరణ మునిగిపోవడంతో కుంటను తలపిస్తోంది. ఉదయం లేస్తే వందల మంది ప్రజలు వచ్చిపోతూ ఉంటారు. గత కొన్ని రోజులుగా దుర్వాసన వెదజల్లుతుందని కార్యాలయంకి వచ్చే ప్రజలు వాపోతున్నారు. తహసీల్దార్ కార్యాలయం ముందు జాతీయ రహదారి భాగంలోని ప్రధాన డ్రైనేజ్ నుండి కార్యాలయం విభాగంలో పారుతుండటంతో దుర్వాసన వెదజల్లుతోంది. డ్రైనేజ్ నీళ్లు కార్యాలయం ఆవరణలోకి వస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని కార్యాలయం వచ్చిపోయే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూముల ఆన్లైన్ కుల ఆదాయాలు తదితర సర్టిఫికెట్ల కోసం నిత్యం పదుల సంఖ్యలో తహసీల్దార్ కార్యాలయానికి ప్రజలు వచ్చిపోతుంటారు. అదేవిధంగా చెట్ల నీడలో సేద తీరేందుకు చాలా మంది జనం ఇక్కడకు చేరుతుంటారు. ప్రధాన రహదారికి తహసీల్దార్ కార్యాలయం దగ్గరలో ఉండటంతో చిన్న వర్షం కురిసిన ఆవరణం నిండిపోతుంటుంది. వర్షం నీటితో పాటు మురుగునీరు కూడా చేరుతుండటంతో దోమలు వ్యాప్తి చెంది పగలే రక్ ప్రజల రక్తం తాగుతుంటాయి. దీంతో ఇక్కడికి వచ్చే ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉంది. ఆవరణలో చేరిన మురుగులోనే తహసీల్దార్ కారు ఆపుకోవాల్సి ఉంటుంది. దీంతో ఆ మురుగునీరు లేకుండా అడ్డుకట్ట వేయలేకపోతున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా తహసీల్దార్ స్పందించి కార్యాలయ ఆవరణలోకి నీళ్లు చేరకుండా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.